కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 9వ వార్డు అభ్యర్థిగా ఇవాళ ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది గత 10-15 రోజులుగా. మరి ఎక్కడ కూడా ప్రజలందరూ మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, చేయాల బిడ్డ నువ్వే, పార్టీ అధికారంలో ఉందని చెప్పేసి ఇవాళ పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మరి తప్పకుండా వాళ్ళు ఏవేవైతే మేము కూడా నోట్ చేసుకోవడం జరిగింది, ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఎక్కడెక్కడ మనకు ఏ వార్డులో ఏ ఏ అభివృద్ధి పనులు చేసుకోవాలని చెప్పేసి మేము నోట్ చేసుకోవడం జరిగింది. మరి వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా రేపు రానున్న రోజుల్లో తప్పకుండా వాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చానో అవన్నీ నెరవేరుస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఏవైతే సమస్యలు వాళ్ళు చెప్పినవి ఉన్నాయో వాటితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రవేశపెడుతున్నటువంటి పథకాలతో పాటుగా ఒక మేనిఫెస్టోను తీయడం జరిగింది. మరి వార్డు అభివృద్ధి కోసం ఒక గొప్ప సంకల్పంతో వాళ్ళ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇందులో 12 సూత్రాలను మేము మెన్షన్ చేయడం జరిగింది. ఈ ప్రతి అంశం కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా, యువతకు ఉపయోగపడే విధంగా, ముసలి వారికి ఉపయోగపడే విధంగా మేము ప్రతి ఒక్క అంశాన్ని ఇందులో పొందుపరచడం జరిగింది. మరి దీన్ని ప్రజలందరికీ జిరాక్స్ కాపీలను ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళను వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఇది ఎవరికి ఒరిజినల్ కాపీ ఇవ్వమంటే ఈ కాపీని వారికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అధికార పార్టీకి ఇవాళ ప్రజలందరూ కూడా మంత్రముగ్ధులుగా మారిపోయిళ్ళు. ఎందుకనంటే పథకాలకు ఆకర్షితులయ్యిళ్ళు. ఇవాళ ఫ్రీ బస్సు కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, అదేవిధంగా మన ఉచితంగా కరెంటు కావచ్చు, ఇలా రుణమాఫీ కావచ్చు, అనేక రకాల సంక్షేమ పథకాలకు ప్రజలందరూ కూడా అండగా నిలబడతా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ మాకు చాలా భూ సమస్యలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మేము దాన్ని కూడా మరి మేనిఫెస్టోలో పెట్టినాం. ఇవాళ మీ భూములు విషయంలో మీరు ఎక్కడ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు తల్లులారా. మిమ్మల్ని ఇవాళ బెదిరిస్తా ఉన్నారు, ఆ విషయం నాకు తెలుసు. భయపెడతా ఉన్నారు, ఆ విషయం నాకు తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎక్కడ ఎవరు కూడా భయపడద్దు, మీకు నేనున్నా, మనకు కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇందులో నేను కూడా మెన్షన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారిని సంప్రదించి ప్రణవన్న గారి నేతృత్వంలో రెవెన్యూ అధికారులను ఇక్కడికే మన వార్డుకు తీసుకొచ్చి మీ భూ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాదు, ఇవాళ భూలక్ష్మి తల్లి ముందే ఈ ఏదైతే ఈ భూలక్ష్మి తల్లి ఉందో ఈ తల్లి ముందే నేను మీకు అందరికీ కూడా ఈ సంతకాన్ని పెట్టి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మరి బాండ్ పేపర్ మీద పెడుతున్న తల్లి, మీరు ఎవరికి ఇవ్వమంటే ఈ బాండ్ పేపర్ను వారికి ఇస్తా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి భూతల్లి సాక్షిగా మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, మీకు ఇచ్చిన హామీని నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటా, మీరు నన్ను గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు క్రమ సంఖ్య 3 మీద మీ ఓటును వేయాలని చెప్పేసి తెలియజేస్తున్నా.
Thank you అమ్మా. బిడ్డ మరి వాళ్ళ దాంట్లో మీరు ఏమవుతారా అని చెప్పేసి వాళ్ళిద్దరు బలమైన నాయకులు కొట్లాడతారు, మరి ఏమవుతుంది అని చెప్పేసి మీరు వాళ్ళు అనుకుంటున్నారు. ఈసారి ఏమో కానీ మరోసారి అవకాశం వస్తుంది కావచ్చు అనుకుంటారు. తల్లి ఇలా గవర్నమెంట్ అధికారంలో ఉన్నది, ఈసారి అయితేనే మనకు అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.